హాయ్ ఫ్రెండ్స్, సునంద వచ్చి తలుపు తీయగానే సింహాద్రి కనిపిస్తాడు. తాగి వచ్చినట్లున్నాడు అని సింహాద్రిని చూసి సునంద అంటుంది. సింహాద్రి వీపుని చూపిస్తూ, అవునమ్మా, ఇక్కడ ఎట్లా ఉంటారో ముంగట కూడా గట్లనే ఉండరమ్మా అని సింహాద్రి అంటాడు. ఇలా అర్ధరాత్రి తాగి వచ్చి మాకు ఈ గోల ఏంటని సునంద అడుగుతుంది. నేనైతే ఈ పొద్దు తేల్చుకునేకే వచ్చాను. నవ్వుకుంటూనే నువ్వు నా బిడ్డ బతుకులో విషం చల్లినావం కదమ్మా అని సింహాద్రి అనగానే సునంద, శశికాంత్, ఆదిత్య ఆశ్చర్యపోతారు. వాచ్మ్యాన్ అని సునంద గట్టిగా పిలుస్తుంది. వాచ్మ్యాన్ వస్తాడు. ముందు అతన్ని బయటికి గెంటేయి అని సునంద చెప్పగానే వాచ్మ్యాన్ సింహాద్రిని బయటికి గెంటేస్తాడు. అంతలో పద్మమ్మ వచ్చి సింహాద్రిని పట్టుకుంటుంది. ఏమయ్యా అని. నీకంటే గొడ్డుని తినే రాబందువు నయమమ్మా అంటుంది పద్మమ్మ. పద్మమ్మ మాటలు విన్న సునంద పద్మమ్మ అని గట్టిగా అరుస్తూ పద్మమ్మ చెంప మీద కొడుతుంది. అది చూసిన సింహాద్రికి కోపం వచ్చి నిన్ను అని పక్కనే ఉన్న పూల కుండిని సునంద మీదికి ఎత్తుతాడు. సునంద భయపడుతుంది. సింహాద్రిని పద్మమ్మ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద్ అక్కడికి వస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో చూసిన ఆనంది షాక్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.